అట్లాగే మన మండల నాయకులు మన ఎంపీపీ మోరబోయిన శ్రీనివాస్ వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాము. అట్లాగే మన జడ్పీటీసీ చిట్టిబాబుని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాము. మన పుల్లారెడ్డి ఉప్పల్పాడు వేదిక మీద రాష్ట్ర కార్యదర్శి వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాము. అట్లాగే మన తోటి సర్పంచులు ఇప్పుడు మన పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రశాంతంగా ఉండి మన డాక్టర్ గారికి ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేసుకుందాం. దయచేసి అందరూ ప్రశాంతంగా ఉండండి. ఒక్క ఐదు నిమిషాలు ఈ కార్యక్రమం గురించి సార్ మాట్లాడిన తర్వాత సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతుంది. మీరు రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కాకూడదని రాత్రింబవళ్ళు కష్టపడుతున్నారు. రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాలు చేయమని ఆదేశాల ప్రకారం ప్రతి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాలు జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా మన ప్రియతమ నాయకులు, మన పల్నాడు ముద్దుబిడ్డ.
नहीं ना बात है कराना कराना के हजार संतका में कराना के दो दो करेगा, एक एक करते बस हजार होते।
జరగండి. ఏ Vijay sir, light on చేయి, లైట్ ఆన్ చేయి సార్. అటు సైడ్, అటు సైడ్ కిందకి.
इधर को आगे वंशी आगे तो।
जाने हमें कहाँ।
क्या करने के?
छोड़ो छोड़ो छोड़ दो छोड़ दो जाना करने क्या है, छोड़ दो।
मारते भाई केम बड़ा हम फोन फटा करने क्या नहीं। జై జగన్! వర్ధిల్లాలి పల్నాటి పులి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. పల్నాడు.
చిన్నతురకపాలెం గ్రామం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డా ఈ గ్రామం. ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ తీసుకొచ్చిన గ్రామాల్లో చిన్నతురకపాలెం గ్రామం ఒకటి. పెద్ద ఎత్తున మనం అందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ గ్రామంలో గతంలో చేతి వృత్తులు చేసుకుని మరి వ్యాపారాలు చేసుకుని చిన్న చిన్న వ్యాపారాల కోసం నర్సరావుపేట పట్టణానికి వెళ్లి తమ పిల్లల్ని మరి ఇవాళ వాళ్ళందరూ కూడా ఈరోజు డాక్టర్లు, ఇంజనీర్లు చదివిస్తున్నారంటే దానికి కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అందరూ కూడా రాజశేఖర రెడ్డి గారు తీసుకువచ్చిన నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ వలన ఈరోజు ఈ గ్రామంలో దాదాపు ముప్పై మంది డాక్టర్లు, రెండు వందల మంది ఇంజనీర్లు ఉన్నారంటే దానికి కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి గారని మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికీ కూడా ప్రతి ముస్లిం గుండెలో రాజశేఖర రెడ్డి గారు బతికే ఉన్నాడడానికి నిదర్శనం ఈ యొక్క చిన్నతురకపాలెం గ్రామాన్ని ఈరోజు గుర్తు చేసుకోవాలి. చిన్నతురకపాలెం గ్రామంలో నాకు తెలుసు ఎంతో మంది ఇవాళ వాళ్ళ ఆలోచన సరళి మారింది. తమ పిల్లల్ని చదివించుకోవాలి, తమ పిల్లల్ని స్కూలుకు పంపించాలి, తమ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో చదివించుకోవాలి, ఇంకా మంచి కాలేజీలో చదివించుకోవాలనే ఒక తాపత్రయం, తపన ఇప్పుడు కనపడుతూ ఉంది. ఎందుకంటే మన ఇళ్ల ముందు, మీ ముందు మీ యొక్క బంధువుల అబ్బాయి డాక్టర్ చదువుతున్నాడు, అది కూడా మంచి మంచి కాలేజీలో, ఎయిమ్స్ లో, మరి అట్లానే మరి కాకినాడ, గుంటూరు, విశాఖపట్నం ఇలాంటి మంచి కాలేజీలో చదువుతున్నారు ప్రభుత్వ కళాశాలలో. సో వాళ్ళని చూసి మన పిల్లల్ని కూడా చదివించుకోవాలి. పోయినసారి ఎలక్షన్ అప్పుడు వచ్చాం మేము, ఒక కుర్రవాడు గల్ఫ్ లో ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ చదువుతున్నాడు. అబ్బాయి చెప్పాడు, అయ్యా తలా ఒక చేయేసి రాజశేఖర రెడ్డి గారి ఫీజు రియంబర్స్మెంట్ వల్ల నేను ఇంజనీర్ అయ్యాను. ఈ రోజు గర్వంగా ఈ గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయడానికి నేను ముందుకు వస్తానని చెప్పి ఆ కుర్రవాడు మనం గడప గడప తిరుగుతున్నప్పుడు మనందరికీ ఒక ఆదర్శప్రాయంగా నిలబడ్డాడు. అదే విధంగా ఈ రోజు ఒకటే, ఈ రోజు ఏం చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పదిహేడు కొత్త ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రారంభించాడు. ఎప్పుడు ప్రారంభించాడే అంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కోవిడ్ వచ్చింది. కోవిడ్ అప్పుడు మనం చూసాం, ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఎంతో మంది హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించలేక ఇంట్లోనే వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు కానీ పెద్దవాళ్ళ ప్రాణాలు పోవడం మనం చూసాం. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు చలించి అయ్యా ప్రభుత్వ కాలేజీలు ఉండాలని చెప్పి రాష్ట్రంలో పదిహేడు కొత్త ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు. ఒక్కొక్క కాలేజీకి యాభై ఎకరాల పొలం ప్రభుత్వమే సేకరించి లేదా ప్రభుత్వమే కొనుగోలు చేసి మరి ఐదు వందల కోట్ల రూపాయలు ఒక్కొక్క కాలేజీ ఖర్చు పెట్టి ఇవాళ పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఐదు మెడికల్ కాలేజీలు రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రారంభించడం జరిగింది. ఎక్కడెక్కడ ప్రారంభించారు? నంద్యాల, ఏలూరు, రాజమండ్రి, విజయనగరం అండ్ ఇంకొక కాలేజీ మచిలీపట్నం. ఈ ఐదు కాలేజీలు కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రారంభిస్తే ఒక్కొక్క కాలేజీకి మరి దాదాపు నూట యాభై సీట్లు చొప్పున ఏడు వందల యాభై మెడికల్ సీట్లు ఈ యొక్క రాష్ట్రంలో కొత్తగా ఆయన తీసుకురావడం జరిగింది. సరే, మళ్ళీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి ఐదు కాలేజీలు ప్రారంభించుకోవాలంటే ఎలక్షన్లు వచ్చాయి. అది అందరికీ తెలిసిన విషయమే. ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం గెలిచింది. వాళ్ళు రాగానే ఈ కాలేజీలు ఎక్కడా నిర్మాణం చేయకూడదు అని ఒక జీవో ఇచ్చి నిర్మాణం చేయకుండా ఆపివేయటం జరిగింది. దీనివల్ల ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ పేరు వస్తుందో, రాజశేఖర రెడ్డి గారికి ఎక్కడ పేరు వస్తుందో అని చెప్పి ఈ కాలేజీల నిర్మాణం అంతా కూడా ఆపివేయటం జరిగింది. ఆపివేయటం అనేసి కాకుండా ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే చంద్రబాబు నాయుడు ఇవన్నీ కూడా పప్పు బెల్లాలాగా అమ్మే కార్యక్రమం చేస్తున్నాడు. ఎవరికి అమ్ముతున్నాడా అంటే వాళ్ళ అనుచరులకి, వాళ్ళ పార్టీ వాళ్ళకి. ఎంత అమ్ముతున్నాడా అంటే ఒక్కొక్క ఎకరం వెయ్యి రూపాయలంట. అంటే యాభై ఎకరాలు ఐదు వేల రూపాయలకు అమ్ముతున్నాడు ప్రభుత్వ భూముల్ని, ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని. వాళ్ళ అనుచరులకి, వాళ్ళ అనుయాయులకి ఈ రోజు కాలేజీలు అమ్మి ఒక లీజు కూడా అరవై ఆరు సంవత్సరాలంట, ముప్పై మూడు సంవత్సరాలు కాదు, అరవై ఆరు సంవత్సరాల లీజు ఒక్కొక్క కాలేజీ యాభై ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయలకి టెండర్లు పిలిచాడు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ఏమయ్యా చంద్రబాబు నాయుడు, అప్పులు రెండు లక్షల కోట్లు తెచ్చావు, రెండు లక్షల కోట్ల అప్పులు తెచ్చారు ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు పద్దెనిమిది నెలల్లో. ఏం చేశామని అడుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి తల్లికి వందనం వేశాడు, ఆసరా వేశాడు, మరి ఎంతో మందికి పెన్షన్లు ఇచ్చాడు. ఈ గ్రామంలో మరి నాకు తెలిసి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అంటే మరి ఈ రోజు దాదాపు వంద పెన్షన్లు ఇచ్చాం మన ప్రభుత్వంలో. కొత్త పెన్షన్ కొత్త పెన్షన్లు రెండు వందలు ఇస్తే వంద పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు వంద ఇచ్చాం. అవన్నీ కూడా ఇవాళ తీసేసే కార్యక్రమం చేస్తున్నాడు. ఒక్క కొత్త పెన్షన్ అయినా ఇచ్చావా పద్దెనిమిది నెలల పరిపాలనలో? ఒక్క కొత్త పెన్షన్ ఇవ్వలేదు, ఒక్క కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు. మరి ఏం పరిపాలన చేస్తున్నాడు ఇవాళ అడుగుతా ఉన్నాం. ఇవాళ పరిపాలన అంటే ఈ రోజు ఇంత ఘోరంగా పరిపాలన చేస్తూ ఈ రోజు ఎక్కడో ఛత్తీస్గఢ్ రాజ్యం, ఛత్తీస్గఢ్ రాష్ట్రం, ఆ రాష్ట్రంలో నాలుగు మెడికల్ కాలేజీలు ఇస్తే ప్రభుత్వమే కడుతుంది. అక్కడ కూడా ఛత్తీస్గఢ్ అంటే మనకన్నా చాలా పేదరికంలో ఉన్న రాష్ట్రం, ఆ రాష్ట్రంలో నాలుగు కాలేజీలు ఇస్తే ప్రభుత్వమే కడుతుంది. ఇవాళ నువ్వు యోగాకి వంద కోట్లు ఖర్చు పెడతావు, నీ పబ్లిసిటీకి వంద కోట్లు ఖర్చు పెడతావు, మెడికల్ కాలేజీకి మెడికల్ కాలేజీలు నిర్మాణం చేయడానికి నీకు ఐదు సంవత్సరాల కాలంలో ఐదు వేల కోట్లు లేవా అని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాను. ఐదు వేల కోట్లు పెట్టి ఇంతమంది పేద విద్యార్థులకి ఇవాళ మనం చదివించే కార్యక్రమం చేయలేవా అని ఈరోజు అడుగుతా ఉన్నాను. ఇవాళ అన్నీ కూడా మోసపూరిత మాటలు చెప్తున్నాడు. మనకేం చెప్పాడు ఎలక్షన్ ముందు? సూపర్ సిక్స్ అన్నాడు. ఏమన్నా ఒక్కటైనా ఇచ్చాడా? గ్యాస్ సిలిండర్ ఒక్కటి ఇచ్చాడు, తర్వాత ఇచ్చిన పాపాన్ని పోలా. ఈరోజు మరి ఆడవాళ్ళకి ఆడబిడ్డ నీది అన్నాడు. ఆ ఆడవాళ్ళకి ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయలు, నెలకి పదిహేను వందల రూపాయలు అని చెప్పాడు. ఒక్కటని ఇచ్చాడా? ఉచిత బస్సు అన్నాడు. బస్సు ఎక్కితే కొట్టుకుంటున్నారు అక్కడ బస్సులో పట్టలేక. అది పరిస్థితి ఇవాళ. ఇవాళ ముస్లిం సోదరులు ఒకటే గుర్తు పెట్టుకోవాలా, దీనివల్ల ఏం జరుగుతుంది, ఏం నష్టం జరుగుతుందో ఒకసారి గుర్తించాలా. ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ప్రైవేట్ వాళ్ళు ఏం చేస్తారంటే వంద సీట్లు కానీ యాభై సీట్లు అమ్ముకుంటారు. యాభై సీట్లు మేనేజ్మెంట్ కోటా కింద పాతిక సీట్లు, సంవత్సరానికి పదకొండు పదిహేను లక్షలు కట్టే బి కేటగిరీ సీట్ల కింద పాతిక సీట్లు ఒక్కొక్క కాలేజీ అమ్ముకునే పరిస్థితి. కాబట్టి పదిహేడు మెడికల్ కాలేజీలో మనకి దాదాపు రెండు వేల ఏడు వందల యాభై సీట్లు వస్తే అందులో ఫిఫ్టీ పర్సెంట్ యాభై సీట్లు పదమూడు వందల డెబ్బై ఐదు సీట్లు అమ్ముకునే కార్యక్రమం చేస్తారు. ఈరోజు మైనార్టీలకి ఎంత నష్టం జరుగుతుందో ఒకసారి ఆలోచించాలి. ఇవాళ మనం ఒకటే గుర్తుపెట్టుకోండి, మూడు వేల ఏడు వందల యాభై సీట్లు మనకు వస్తే దాదాపు రెండు వేల ఏడు వందల యాభై అంటే మూడు వేల సీట్లు వేసుకోండి. మూడు వేల సీట్లు వస్తే మైనార్టీలకి రావాల్సింది నాలుగు శాతం చొప్పున నూట ఇరవై సీట్లు వస్తాయి సంవత్సరానికి. ఇవాళ ఇతను ప్రైవేట్ వాళ్ళకి అప్పు చేస్తే అరవై సీట్లు వాళ్ళకి అమ్ముకునే కార్యక్రమం, మనకి మిగిలేదన్నీ అరవై సీట్లు. అంటే మైనార్టీ కోటా కింద యాభై సీట్లు అమ్ముకునే విధంగా ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేస్తున్నారు. మైనార్టీ సోదరులు ఇవాళ నష్టపోయేది సంవత్సరానికి అరవై సీట్లు ఇవాళ నష్టపోతున్నారు. అరవై సీట్లు మాత్రమే వస్తాయి.
ఈరోజు అది మనం గుర్తుపెట్టుకోవాలి మైనార్టీ సోదరులు. ఇవాళ ఏ నష్టం జరుగుతుంది మీకు? జగన్మోహన్ రెడ్డి గారు లేకపోవటం వల్ల ఈ రాష్ట్రంలో ఒకటే భావిస్తున్నారు, అయ్యా పాలిచ్చే గేదెను తన్నుకొని దున్నపోతుని తెచ్చి కట్టేసుకున్నాం. ఇవాళ పథకం లేదు, ఒక్క ఒక్క పథకం లేదు. సూపర్ సిక్స్ అన్నాడు, సూపర్ ఫ్లాప్ అయింది. మరి ఇవాళ ఇళ్ల పట్టాలు ఇచ్చాం మనం, ఇళ్ల పట్టాలు ఒక్కటి కూడా నిర్మాణం చేసే కార్యక్రమం లేదు. ఒక ఇల్లు ఇచ్చిన పాపాన్ని పోలేదు, ఒక పెన్షన్ ఇచ్చిన పాపాన్ని పోలేదు, ఒక రేషన్ కార్డు ఇచ్చిన పాపాన్ని పోలేదు. ఆఖరికి ఇవాళ ప్రైవేటు పరంగా ఈరోజు ఏమేమి అమ్ముకుంటున్నాడో కూడా ఒకసారి చూడాలి మనం. విశాఖపట్నంలో లాలు మాల్ కోసం మూడు వందల కోట్ల ప్రభుత్వ స్థలాన్ని కేటాయించాడు. విజయవాడ నడిబొడ్డులో గవర్నర్ పేటలో ఆర్టీసీ స్థలాన్ని దాదాపు నాలుగు వందల కోట్లు వేసేసే స్థలాన్ని ఆ లాలు సంస్థ, లూలు సంస్థకి ఈరోజు కట్టబడి అప్పుగా వాళ్ళకి ఇచ్చేశాడు, కట్టుకోండి మాల్ కట్టుకోమని చెప్పి. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఈ మెడికల్ కాలేజ్ సీట్లు అమ్ముకునే కార్యక్రమం చేస్తున్నాడు. ఈ మరి రాజధానిలో సింగపూర్ వాళ్ళకి అమ్మేయాలని చూశాడు. పాప అక్కడ నీళ్లు వచ్చి వాళ్ళు మాకొద్దు, ఇది ఈ వరదల్లో కొట్టుకుపోయే కార్యక్రమం మాకొద్దు, నీళ్లు తోడుకోవడమే సరిపోతుందంట రాజధానిలో. ఇవాళ రాజధానిలో ఇవాళ నీళ్లు తోడుకోవడమే సరిపోతుంది. నిన్న కొండవీటి వాళ్ళు వరద వస్తే అసలు ఏదో పెద్ద నదిలాగా ఉంది అక్కడ రాజధాని అంటే. అక్కడ రాజధాని కడతాడంట, ఏమీ కట్టలేడు. పద్దెనిమిది నెలల్లో ఒక్క ఇటుక మొళ్ళు కూడా అక్కడ పెట్టలేదు ఈ మహానుభావుడు. ఈయనేం కడతాడు? కట్టే కార్యక్రమం చేయడు. కాబట్టి రాష్ట్రాన్ని అమ్ముకొని పోయి కొడుకు తండ్రి ఇద్దరూ సంతోషంగా లాభపడే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, సంపద సృష్టిస్తామంటే జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన సంపదను అమ్మేస్తున్నాం. సంపద సృష్టించడం కాదు, ఈ సంపద సృష్టించిన సమస్యని సంపదని అమ్మేసే కార్యక్రమం చేస్తున్నావు. నీ అనుచరులకి, నీ పార్టీ వాళ్ళకి అందరికీ అమ్మే కార్యక్రమం చేస్తున్నావు. ఇవాళ ఒకటే చెప్తాను, దయచేసి మైనార్టీ సోదరులందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మనకెంత నష్టం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో. దీని మీద పెద్ద ఎత్తున ఈ కోటి సంతకాల కార్యక్రమం పెట్టారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా. మన నియోజకవర్గంలో అరవై వేల సంతకాలు ఈరోజు చేపించి నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున గవర్నర్ కి అందజేసే కార్యక్రమం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు దీనికి వ్యతిరేకంగా. సో కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా సంతకాలు చేయాలి, చేసి ఈ పుస్తకాలన్నీ పంపిద్దాం. ఎందుకంటే మేము ఎక్కడ పట్ల మండలంలో మొట్టమొదటి మీటింగ్ మీ గ్రామంలో చిన్నతురకపాలెం గ్రామంలోనే పెట్టాం. ఎందుకంటే ఇక్కడ ఎంతో మంది డాక్టర్లు ఇవాళ బ్రహ్మాండంగా చదువుకొని ముప్పై మంది డాక్టర్లు ఇవాళ ఈ గ్రామం నుంచి ఉన్నారంటే గర్వంగా చెప్తున్నాను, ఏ గ్రామంలో కూడా ఇంతమంది డాక్టర్లు లేరు, నేను చెప్తా ఉన్నా. కాబట్టి అంత గొప్ప ఈ విద్యార్థుల్ని ఇక్కడి నుంచి తయారు చేశాం, చదువుకుంటున్నారు, వాళ్ళు మంచి డాక్టర్లు అయి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి మీకు అందరికి కూడా తల్లిదండ్రులకి మీ గ్రామానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకోవాలని కోరుకుంటూ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు సంతకాల సేకరణ కార్యక్రమం అంతా కూడా దిగ్విజయంగా ముందుకు సాగాలని ఒకటే చెప్తా ఉన్నాను. అందరూ కలిసి చేపించాలి. మీరు ఒక్కొక్కరు ఒక పుస్తకం తీసుకెళ్లి నేను ఒక పుస్తకం తీసుకెళ్లి నువ్వు అని కాదు, అందరూ కలిసి ఇక్కడే చేపిద్దాం, అందరూ కలిసి చేపించండి. బాగా మనకి మనమందరం ఐకమత్యంగా ఉండే కార్యక్రమం చేయండి, బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.